ఇంకోటి చూసుకుంటే అంటే రామ్ గోపాల్ వర్మ, సో అంటే ఈ పర్టికులర్ టైంలో లాస్ట్ కూడా ఎన్నికలకు ముందు ఒక సినిమా చేశారు. ఈ పర్టికులర్ టైంలో కూడా వ్యూహం అంటే ఒక మూవీ చేస్తున్నారు. ఆ మూవీని మన లోకేష్ గారు ఆపడం కూడా జరిగింది. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
దేనికి వ్యూహం అండి? ఈరోజు రామ్ గోపాల్ వర్మగా అనేటటువంటి వ్యక్తి ఒక దర్శకుడిగా స్థిరపడగలిచాడనంటే మన రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వారి వాళ్ళు.
అవును.
ఎందుకంటే సినిమా నటుడికి కానీ సినిమా డైరెక్టర్ కానీ ప్రేక్షక ఆదరణ లభించినటువంటి సినిమాలు ఏవైతే ఉంటాయో తద్వారానే వాళ్ళకి ఆదరణ లభిస్తుంది.
అవును.
కానీ ఈరోజు అతను అనే తర్వాత చూస్తే ఆయన మాట తీరు కానీ, ఆయన అనేక ఇంటర్వ్యూలో ఆయన ఇచ్చినటువంటివి కానీ, ఆడవాళ్ళని అవమానకరంగా మాట్లాడే విధానాలు కానీ, లేకపోతే సభ్య సమాజం తలదించుకునేటట్టుగా మాట్లాడే కానీ, ఈరోజు ఆయన మీద ఎటువంటి అభిప్రాయం కూడా జనంలో లేదు. ప్రజలు ఆయన గురించి ఏం పెద్దగా పట్టించుకునే పరిస్థితి లేదు, మాట్లాడే పరిస్థితి కూడా లేదు.
అంటే ఇప్పుడు ఆ వ్యూహం అనే సినిమా బయటికి రావడం వల్ల
అందుకని అతని మీదే ప్రజలకి సరైన అభిప్రాయం లేనప్పుడు ఆయన ఏం సినిమా తీస్తే మాత్రం ఎవరు పట్టించుకుంటారు? ఆయన అన్ని వ్యూహం అనేటటువంటిది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డిని మరలా ఏదో ఈ రాష్ట్రానికి ఏదో మళ్ళీ రుద్దించడమే వ్యూహం తప్ప అందులో వాస్తవాలు ఎక్కడ ఉంటాయి? ఆయన గతంలో తీసిన సినిమాలు కూడా వాస్తవాలు లేవు, ఇప్పుడు కూడా వాస్తవాలు కాదు. జగన్మోహన్ రెడ్డి ఏదో ఉద్ధారకుడు అని అంటే ఏం ఉద్ధారకుడు అసలు? వర్మ చెప్పాలి, బాబాయిని మర్డర్ చేశారు కదా, దాని మీద సినిమా తీయాలి. ఎలా మర్డర్ చేయించాడు జగన్మోహన్ రెడ్డి, చేతికి మట్టి అంటకుండా ఎలా చేయించగలిచాడు, ఇవన్నీ కూడా ఆ వ్యూహం అది చెప్పాలి. వ్యూహం అంటే అది, వ్యూహం అంటే సినిమా పేరు కాదు వ్యూహంగా ఉండాల్సింది.
ఓకే.
బాబాయ్ మర్డర్ పెద్ద వ్యూహం.
ఓకే.
వర్మకి ఏమైనా నిజమైన సినీ దర్శకుడు అయితే వాస్తవ సంఘటనలు తెరకెక్కించేటటువంటి పరిస్థితులు నీకుంటే వర్మ గారు ఏదైతే మన ఆయన ఉన్నారో వివేకానంద రెడ్డి గారు మర్డర్ ఏదైతే ఉందో ఆ వ్యూహంతో జరిపించినటువంటి దానిని తీసి వెలుగులోకి తీసుకురావాలి. అది ఈ సమాజానికి ఉపయోగపడుతుంది.
అంటే నేను రామ్ గోపాల్ వర్మ గారిని ఇంటర్వ్యూ చేశా, ఇదే క్వశ్చన్ అడిగాను. అంటే మీ వ్యూహంలో షర్మిల గారిని బయటికి పంపించేది ఈ మర్డర్ కేసులు ఏమైనా ఉంటాయా అని అడిగాము. బట్ ఆయన ఏమంటున్నారంటే జగన్ గారు కోర్టుకు వెళ్ళే సిచ్యువేషన్ నుండి సీఎం అయ్యే వరకే ఉంటాయి అని కొన్ని కొన్ని పాయింట్స్ చెప్పారనమాట.
అవును, సీఎం వరకే ఉంటాయి. కోర్టుకు వెళ్ళే దాని దగ్గర నుంచి సీఎం వరకు మధ్యలో బాబాయ్ మర్డర్ ఉంది కదా, ఉంది కదా. అసలైన వ్యూహం అదే కదా.
ఆ వ్యూహం గురించి చెప్పాలి. అది లేకుండా ఏదో వర్మ తీస్తే ఈవెన్ పగటిపూట కూడా సినిమా ఆడదు.
ఓకే.
ఆ సినిమా చూసేవాడు ఎవడు ఉంటాడు? జగన్మోహన్ రెడ్డి డబ్బులు పెట్టి పెట్టించుకోవాలి కానీ జనం వెళ్ళి చూడటం
ఇప్పుడు ఆ సినిమా వల్ల మీకు ఏమైనా నష్టం వచ్చే అవకాశం ఉందంటారా?
అంటే నష్టం కాదండి ఇక్కడ, నష్టమా లాభమా అనేది కాదు. వాస్తవాల్ని ప్రజలకి తెలియచెప్పాలి, చూపించాలనే ప్రయత్నం ఉంటే తప్పు లేదు. అవాస్తవాల్ని ఒక వ్యక్తి తాలూకా వ్యక్తిత్వాన్ని హననం చేసే హక్కు వర్మకు లేదు.
అంటే నేను ఇది ఎందుకు అడిగానంటే సార్,
అందులో అటువంటివి ఎక్కువగా ఉన్నాయనేటటువంటిది
ఎందుకు నేను ఇది అడిగానంటే లోకేష్ గారి మీద చాలా ట్రోల్స్ వచ్చాయి 2014 ఆ టైంలో కూడా. ఎప్పుడు ఏ విషయం పట్టించుకున్న వ్యక్తి ఈ సినిమా గురించి, అదే వాళ్ళ నాన్నగారి గురించి మనోభావాలు దెబ్బతిన్నాయి ఉంటున్నాయని ఒక విషయం మీద పట్టించుకోరంటే దానివల్ల మనకి నష్టం వచ్చే అవకాశం ఉందని
అంటే నష్టం అని కాదండి, వ్యక్తి హననం. ఇప్పుడు chandrababu నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి తప్పుడు కేసులు పెట్టించాడు. ఈ రోజు వరకైనా జగన్మోహన్ రెడ్డి చేతిలోనే పోలీస్ ఇన్వెస్టిగేషన్ అంతా ఉంది.
అవును.
chandrababu నాయుడు ఎవరి ద్వారా, ఏ ఖాతా ద్వారా, లేకపోతే చేతుల ద్వారా డబ్బులు తీసుకున్నాడో ఈ రోజు వరకు నిరూపించలేకపోయాడు.
అవును.
ఎందుకంటే నిరూపించడానికి అక్కడ జరిగింది ఏంటి? 300 కోట్ల రూపాయలు ఒక ప్రాజెక్ట్ అయితే 3000 కోట్ల అవినీతి జరిగిందని మాట్లాడారు. 3000 కోట్లు పోయింది 300 అన్నారు, 300 పోయింది 27 అన్నారు.
<laughs> చూపించాడు.
మరి 27 అయినా చూపించండి అంటే అది లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక బురదలో దొరికినటువంటి ఒక పంది. ఆ పందికి ఉండే లక్షణం ఏంటి? బయటికి రాగానే విదిలిస్తుంది, అంటే అందరి మీద కూడా బురద జల్లాలి. జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమం అది. ఇటువంటి వ్యక్తి హననం ఏవైతే ఉంటాయో వాటిని తప్పనిసరిగా ఒక వ్యక్తిగా రియాక్ట్ అవుతాం కదా, రియాక్ట్ అవ్వాలి కదా.
అవును.
కాబట్టి ఇది మనం ఒకటి చేస్తున్నాం తప్ప అది. అందుకనే లోకేష్ గారు న్యాయ పోరాటం చేశారు.
యా.